Welcome to Mega nine box office. Global star N T R, Bollywood star Hrithik Roshan కలిసి నటిస్తున్న భారీ చిత్రం వార్ టూ. ఈ మూవీని అనౌన్స్ చేసినప్పటి నుంచి ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. అయితే ఈ క్రేజీ చిత్రాన్ని ఆగస్ట్ ఫోర్టీన్త్ రిలీజ్ చేయాలని ఎప్పుడో డిసైడ్ చేశారు. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నువ్వా నేనా అని పోటీ పడేలా క్యారెక్టర్స్ ఉంటాయని టాలీవుడ్, బాలీవుడ్ లో టాక్ బలంగా వినిపిస్తుంది. అయితే ఈ భారీ మల్టీ స్టారర్ రావాలి అనుకుంటున్న నెక్స్ట్ డేని అంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ని Kollywood super star Rajinikanth Coolie cinema release కి రెడీ అవుతుంది. దీంతో ఎన్టీఆర్ వార్ టూ వర్సెస్ రజనీ కూలీ అంటూ ప్రచారం జరుగుతుంది. ప్రచారంలో ఉన్న వార్తలపై రజనీ స్పందించారని తెలిసిందే. ఇంతకీ వార్ టూతో పోటీ గురించి రజనీ ఏం చెప్పారు? వార్ టూ మూవీపై పాన్ ఇండియా రేంజ్ లో భారీ అంచనాలైతే ఉన్నాయి. ఈ ఫ్రాంచైజీకి వీరాభిమానులున్నారు. ట్రిపుల్ ఆర్, దేవర తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న మూవీ కావడంతో వార్ టూ మూవీతో ఎన్టీఆర్ మరోసారి బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తుంది. ఇక కూలీ విషయానికి వస్తే ఇందులో రజనీతో పాటు Tollywood king Nagarjuna, Kannada star Upendra, Bollywood star Aamir Khan ఇలా పెద్ద కాస్టింగే ఉంది. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఎన్టీఆర్ వార్ టూ, రజనీ కూలీ ఈ రెండు సినిమాలు ఒక రోజు గ్యాప్ తో రాబోతున్నాయి అనే వార్త ఇటు సౌత్ లోను అటు నార్త్ లోను హాట్ టాపిక్ అయింది. ఇదే విషయం గురించి సూపర్ స్టార్ రజనీకాంత్ స్పందించారని కోలీవుడ్ లో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏం చెప్పారంటే కూలీ సోలోగా వస్తే బెటర్ అని, ఎన్టీఆర్ వార్తో పోటీ వద్దని నిర్మాతకు సలహా ఇచ్చారట రజనీకాంత్. కూలీ బడ్జెట్ మామూలు బడ్జెట్ కాదు. ఈ కథపై లోకేష్ కనకరాజ్ పై నమ్మకంతో చాలా పెద్ద బడ్జెట్ పెట్టారు. అంత బడ్జెట్ తిరిగి రావాలి, లాభాలు రావాలంటే రిలీజ్ విషయంలో చిన్న పొరపాటు కూడా చేయకూడదు. అందుకే ఎన్టీఆర్ వార్ టూతో పోటీ లేకుండా సోలోగా రిలీజ్ చేస్తే బాగుంటుందని రజనీ చెప్పారట. నిజంగా ఎన్టీఆర్ వార్ టూ, రజనీ కూలీ ఒక రోజు గ్యాప్ లో కాకుండా వేర్వేరు డేట్స్ లో వస్తే ఇద్దరికీ మంచిదే. మరి ఏం జరగనుందో చూడాలి.